AndhraPradesh శాసనమండలి ప్రతిపక్ష నేత పదవికి లేళ్ళ అప్పిరెడ్డి రాజీనామా చేశారు. సీనియర్ నాయకులు బొత్స సత్యనారాయణకి అవకాశం కల్పించాలని అప్పిరెడ్డి ఈ సందర్భంగా వైసీపీ అధినేత జగన్ ని కోరారు. ఈ మేరకు తన ప్రతిపాదనని జగన్ ఆమోదించారని, ఇప్పటి వరకు అనుభవించిన పదవులు జగన్ కారణంగానే వచ్చాయని అప్పిరెడ్డి గుర్తు చేశారు. జగన్ నేతృత్వంలో పనిచేయడానికి తాను ఎప్పుడూ సిద్ధంగానే ఉంటానని స్పష్టం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికలలో బొత్స ఏకగ్రీవంగా ఎన్నిక కావడం సంతోషంగా ఉందన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీటీసీ సభ్యులు కానీ, జడ్పీటీసీ సభ్యులు కానీ, కౌన్సిలర్స్ కానీ, కార్పొరేటర్స్ కానీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల అచంచలమైనటువంటి విశ్వాసంతోనూ విధేయతతో పార్టీ నిర్ణయానికి కట్టుబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడినటువంటి పరిస్థితుల్లో నిజంగా ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశానికి గతి లేనటువంటి పరిస్థితులు, అభ్యర్థులు కూడా పెట్టలేనటువంటి పరిస్థితుల్లో మా పార్టీకి సంబంధించి బొత్స సత్యనారాయణ గారు ఏకగ్రీవంగా గెలిపించే గెలవడం జరిగింది. ఏది ఏమైనప్పుడు కూడా సహకరించినటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు కూడా పార్టీ పరంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇదే సందర్భంలో ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీ అందరికీ కూడా తెలుసు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పార్టీకి సంబంధించి పార్టీ కేంద్ర కార్యాలయం ఇన్ఛార్జిగా ఓ పక్క పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా నేను అధ్యక్షుల వారి అనుమతితో నేను ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితులు ఒక పక్క ఉన్నాయి. మరో పక్క శాసన మండలిలో ఎల్ఓపిగా, లీడర్ ఆఫ్ అపోజిషన్ పార్టీగా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను నియమించినటువంటి పరిస్థితులు కూడా మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల ప్రక్రియలో ఆలోచన చేసిన, ఎందుకంటే ఈరోజు శాసనమండలి సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి బొత్స సత్యనారాయణ గారి గురించి ఆలోచన చేసిన నాకెందుకు అనిపించి నేను మా అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో లీడర్ ఆఫ్ అపోజిషన్గా బొత్స సత్యనారాయణ గారిని పెడితే బాగుంటుందనే భావాన్ని ఆయన ముందు వ్యక్తం చేసినప్పుడు ఆయన కూడా నేను చెప్పినటువంటి మాటకి ఆలోచన చేసి ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో, ఎందుకంటే నువ్వు చెప్తున్నటువంటి మాట పార్టీ పరంగా పార్టీ పరంగా ఆలోచన చేసినప్పుడు నువ్వు చెప్తున్నటువంటి మాట, ఎందుకంటే సీనియర్గా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారు ఆయన సేవలు ఆ విధంగా ఉపయోగించుకుంటే బాగుంటుంది, కానీ ఎందుకంటే నిన్ను నియమించినటువంటి పరిస్థితుల్లో నువ్వు కూడా ఒకసారి ఆలోచన చేసి మళ్ళీ తిరిగి చెప్పని చెప్పడం, దానిలో భాగంగా ఈరోజు ఎందుకంటే నేను మా అధ్యక్షుల వారిని కలిసి బొత్స సత్యనారాయణ గారిని లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఆయన ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఆయన మంత్రిగా పనిచేశాడు, అనేక పర్యాయాలు మంత్రిగా పనిచేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. పార్టీ నిర్మాణానికి సంబంధించి కూడా అనేక సంవత్సరాలుగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా పార్టీ పరంగా కూడా ఆయన అన్ని సంస్థాగతంగా జరిగినటువంటి మార్పులకి చేర్పుల్లో కూడా ఆయన కూడా దోహదపడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆయన ఉంటే బాగుంటుందనే ఆలోచన అధ్యక్షుల వారు చెప్తే తప్పనిసరిగా ఆయన ఆమోదించారు.